ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, దీపం వెలిగించడం వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం ఏమిటో? ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు, భక్తులకు పవిత్రమైన రోజు. భూమిపై ప్రతి దీపం వెలిగించే సమయం, మన ఆత్మలోని చీకట్లు తొలగించే దినం. కార్తీక పురాణం ప్రకారం ఇది శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో స్నానం, దీపారాధన, భక్తి, వ్రతం ఇవి మన జీవితంలోని పాపాలని తొలగించి పుణ్యాన్ని పెంచుతాయని పురాణాలు చెబుతున్నాయి. పురాణంలో ఒక గొప్ప కథ ఉంది. ఒకసారి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల మధ్య తర్కం మొదలైంది. లోకంలో ఎవరు గొప్పవారు అని వారు ప్రశ్నించారు. బ్రహ్మదేవుడు అన్నారు, నేనే సృష్టికర్త, నాలో నుంచి సమస్త జీవజాలం పుట్టింది. అప్పుడు విష్ణుదేవుడు అన్నారు, నేనే పాలకుడను, నేను సృష్టిని కాపాడుతున్నాను. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వి, ఇద్దరూ నిజమే, కానీ మీ సృష్టి, పరిపాలన అన్నీ ఒక అనంత తత్వం ద్వారా జరుగుతున్నాయి. ఆ తత్వమే నేను అని శివుడు చెప్పారు. దేవతలు ఆ తత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవాలని కోరారు. అప్పుడు శివుడు అనంత జ్యోతి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ జ్యోతి యొక్క ఆది లేదు, అంతం లేదు. భూమి, ఆకాశం, సృష్టి అంతా ఆ వెలుగులో లయమయ్యాయి. విష్ణుదేవుడు ఆ జ్యోతి యొక్క పాదాన్ని కనుక్కోవడానికి పాతాళ లోకంలోనికి వెళ్ళారు. బ్రహ్మదేవుడు ఆ జ్యోతి శిఖరాన్ని వెతికాడు. అనేక యుగాలు గడిచినా విష్ణు పాతాళానికి చివర కనుగొనలేక తిరిగి వచ్చాడు. బ్రహ్మ శిఖరాన్ని చూడలేకపోయాడు. అప్పుడు ఆ జ్యోతి రూపంలో నుండి శివుడు వెలువడ్డాడు. ఈ సత్యాన్ని తెలుసుకున్నవాడే నిజమైన జ్ఞాని అని అన్నారు. అందుకే శివుణ్ణి మహేశ్వరుడు, అనంతేశ్వరుడు, జ్యోతిర్లింగేశ్వరుడు అని పిలుస్తారు. ఆ అనంత జ్యోతి స్మరణకే కార్తీక దీపోత్సవం అని పేరు. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించడం అంటే మన హృదయంలోని అజ్ఞాన చీకట్లను తొలగించడం. కార్తీక మాసంలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేయడం, దీపారాధన చేయడం, శివలింగానికి జలాభిషేకం చేయడం ఇవి అన్నీ మన ఆత్మశుద్ధికి దారితీస్తాయి. పురాణం చెబుతుంది, కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించినా అది వేల పుణ్యఫలాలను ఇస్తుంది. దీపం వెలిగించిన వాడు పాపబంధాల నుండి విముక్తి పొందుతాడు. కార్తీక మాసంలో ప్రతిరోజు శివునిని నామస్మరణ చేయాలి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం జపించాలి. ఇది మన మనస్సుకు శాంతిని, హృదయానికి పవిత్రతను ఇస్తుంది.
శివుడు అన్నారు, నా భక్తుడు దీపం వెలిగిస్తే అది కేవలం వెలుగు కాదు, అది జ్ఞానజ్యోతి. అదే ఈ మాసం యొక్క గూఢార్థం. ప్రతి సాయంత్రం నదీ తీరంలో భక్తులు దీపాలు వెలిగిస్తారు. వీటిని చూస్తూ మన మనస్సులో ప్రశాంతత కలుగుతుంది. ప్రతి దీపం ఒక మనస్సును వెలిగిస్తుంది. ఈరోజు మనం కూడా ఒక దీపం వెలిగిద్దాం. మన హృదయంలో, మన గృహంలో, మన మనస్సులో. ఆ దీపం మనకు దారి చూపుతుంది. శివుని జ్యోతి ఎప్పుడూ మన మనసులో ఉండాలి. అది సత్యం, శాంతి, ప్రేమగా ప్రసరిస్తూ ఉండాలి. కార్తీక పురాణం ఈ సత్యాన్ని మనకు చెబుతుంది. దీపం వెలిగించు, ధర్మం పాటించు, భక్తితో జీవించు.